రే బిగ్ బాస్ విహారీ, ఎందుకు ఒక దిక్కులు చూస్తున్నా? నువ్వేరా, నీ గురించి నేను చెప్పేది. బిగ్ బాస్ విహారీ అంటే నువ్వే. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 ఎంత ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కావచ్చు, కామనర్స్ కావచ్చు, ఎంత గేమ్ సూపర్గా ఆడుతున్నారు. ఈ సీజన్ లాస్ట్ సీజన్ల కన్నా ది బెస్ట్గా ఉంది. ఎందుకంటే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కావచ్చు, అలాగే కామనర్స్ హవా కావచ్చు, ఎక్సలెంట్. ఇలాంటి కామనర్స్లో నువ్వు ఖచ్చితంగా ఉంటావని చాలా వరకు ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ జస్ట్ మిస్. ఈ సీజన్లో నువ్వు కానీ ఉంటే ఇంకొక లెవెల్లో ఉంది ఈ షో. ఎందుకంటే నీ యాక్టివిటీస్కి, నీకున్న కసికి, నీకున్న పట్టుదలకు నువ్వు ఖచ్చితంగా ఇంకా బాగా హైప్ తెచ్చిండేవానివి ఈ షోకు. అయినా కూడా ఇప్పుడు కూడా బాగుంది. కానీ నెక్స్ట్ బిగ్ బాస్ 10లోకి నువ్వు ఖచ్చితంగా వెళ్తావని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా వెళ్తావు కూడా.